హాయ్ ఫ్రెండ్స్, నిన్న క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించమని చెప్పినప్పుడు దివ్య తనుజ అయితే గట్టిగా ఫైట్ చేసుకున్నారు కదా, అందులో ఎవరిది తప్పు ఉందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అయితానే ఇమాన్యుల్ మదర్ అయితే వచ్చారు, ఆదమ్మ గారు. ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారంటే ఇమాన్యుల్ కంటే 10% ఎక్కువనే ఉన్నారు ఆవిడ. ఎంత బాగా నవ్వించినారు అందరితోనూ, ఎంత మాట్లాడుతున్నారో, చాలా బాగున్నారు, చాలా క్యూట్గా మాట్లాడుతున్నారు. ఇమ్ము వాళ్ళ మదర్ని చూస్తానే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఎప్పుడు తను నవ్వుతూ మనల్ని నవ్విస్తూ ఉండే ఇమ్ము తన కళ్ళల్లో కన్నీళ్లు చూస్తుంటే చాలా బాధ అనిపించి చూసేకి అవ్వలేదు కదా. వాళ్ళిద్దరి ప్రేమ చూస్తుంటే అమ్మ ప్రేమ ముందర ఏ ప్రేమ పనికి రాదనిపించింది నాకైతే. ఇమ్ముకు వాళ్ళమ్మ ఏ హింట్ ఇవ్వలేదు కానీ కొన్ని మాటలు చెప్పి మోటివేట్ అయితే చేసింది. ఆ మాటలు వింటుంటే ఏ మదర్ అయినా ఒక కొడుకుకు అట్లనే సపోర్ట్ చేసి ముందుకు పంపించాలని నాకైతే అనిపించింది. వాళ్ళమ్మ ఒక మాట అయితే చెప్తుంది, ఏ బంగారాన్ని అయితే మేము వద్దనుకున్నామో ఇప్పుడు అదే బంగారం రెండు రాష్ట్రాల ప్రజల మనసులను గెలుచుకున్నాడు అనేసి చెప్తుంది. ఇంకొకటి, కమెడియన్గా లోపలికి వచ్చావు, హీరోలా బయటికి రావాలనేసి చెప్తుంది. ఇంకా బయటకు వచ్చి అందరితో కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చుంటారు అందరూ. అందరి మీద జోక్స్ వేస్తుంది, అందరు బాగా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్కి ఇమాన్యుల్ అయితే వాళ్ళమ్మ కోసం ఒక సాంగ్ అయితే పాడతాడు. అప్పుడు ఫుల్ ఎమోషనల్ అనిపించింది అందరికి. వాళ్ళమ్మ వెళ్ళే ముందర నా కొడుకును అందరు నామినేట్ చేయండి అనేసి జోక్ చేసి వెళ్ళిపోయింది. తర్వాత అయితే ఇమ్ముకు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నుంచి లెటర్ వస్తుంది. ఆ లెటర్లో ఏముంది అనేది మనం ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు గేమ్లోకి అయితే వెళ్దాం. బిగ్ బాస్ కెప్టెన్సీ కంటెండర్షిప్ కోసం టీమ్గా డివైడ్ అవ్వమని చెప్తారు. హౌస్లో ఉండేది 9 మెంబర్స్ కాబట్టి టీమ్గా డివైడ్ చేసినప్పుడు ఒకరు ఎగస్ట్రా ఉంటారు. అప్పుడు బిగ్ బాస్ ఒకరిని హౌస్ మొత్తం డిసైడ్ చేసి ఒకరిని తొలగించండి అని చెప్తాడు. అక్కడే వచ్చింది పెద్ద చిక్కు. ఈ సీజన్లో ఇదే పెద్ద గొడవ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ దివ్య వచ్చేసి తనుజ పేరైతే చెప్తాది కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించడానికి. రీజన్ ఏంటంటే 2 వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది, నువ్వు కెప్టెన్ కూడా అయ్యావు అనేసి రీజన్ చెప్తుంది. ఆ రీజన్ని తనుజ యాక్సెప్ట్ చేయదు, వచ్చి కూర్చోపో అనేసి అంటది. దానికి దివ్య పో కూర్చోపో అని చెప్పడానికి నువ్వెవరు బిగ్ బాసా, మనుషులకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకో అనేసి తనుజని అంటది. అప్పుడు తనుజ ఎదుటి వాళ్ళ బిహేవియర్ని బట్టి నా రెస్పెక్ట్ అనేది ఉంటుంది అని చెప్తుంది. ఇక్కడ బిహేవియర్ అనేది తనుజ రాంగ్ వేలో అనలేదు. అక్కడ తనుజ ప్లేస్లో ఎవరున్నా అలానే అంటారు. ఎందుకంటే ఫస్ట్ దివ్య వచ్చినా నుంచి తనుజ మీద ఏడుస్తూనే ఉంది. భరణి సార్తో తనుజ మాట్లాడినే ఏడుస్తుంది, కోప్పడుతుంది, కొట్లాడుతుంది, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఏదైనా గేమ్లో తనుజ అన్న తీసేయాలనే చూస్తుంది దివ్య. మొన్న కూడా తనుజకి భరణి సార్ ఆయింట్మెంట్ రాసేటప్పుడు మీకేం అవసరం, మీరు ఎందుకు రాస్తున్నారు, మీకే పెయిన్ ఉంది, మళ్ళీ ఆమెకి ఎందుకు రాయాలి అనేసి గొడవ పడుతుంది. ఇంకా తనుజ కూడా భరణి సార్కి ఆయింట్మెంట్ రాసినప్పుడు కూడా మీ ఇద్దరు కలిసి ఒక ఆయుర్వేదిక్ సెంటర్ పెట్టుకోండి అనేసి గొడవ పడుతుంది. భరణి సార్ మీద అంత కేరింగే ఉంటే మొన్న రాణి టాస్కులు వచ్చినప్పుడు హెడ్ మసాజ్ చేయించుకుంటుంది భరణితో. అప్పుడు భరణి సార్కి పెయిన్ ఉండదా? తన దగ్గరకు వచ్చేసరికి భరణి సార్ ఏదైనా చేయాలి, లేకపోతే బాధపడుతుంది. తనుజకి చేసేసరికి పెయిన్ ఉంది వైనక్ అనేసి చెప్తుంది. అప్పుడు తనుజకి అనిపించదు కదా నన్నే టార్గెట్ చేసింది అనేసి. అందులో తనుజ తప్పేముంది? దివ్య తనుజతో బిహేవియర్ చేసే పద్ధతిని బట్టి తను చెప్తుంది అంతేకాని క్యారెక్టర్ పరంగా ఏం చెప్పలేదు కదా.
దానికి దివ్య నీలాగా అందరినీ వాడుకొని గేమ్స్లో గెలవలేదనేసి అంటది. వాడుకోవడం అనేది ఎంత పెద్ద పదం చెప్పండి, ఇందులో తప్పు దివ్యదే కదా. అప్పుడు తనుజ భరణి సార్కి ఇష్టం లేకపోయినా నువ్వు ఆయన వెంటే తిరుగుతున్నావు అనేసి అంటది. అది నిజమే కదా, భరణి సారు చాలాసార్లు దూరం పెట్టాలి దివ్యననే ట్రై చేస్తుంటాడు, కానీ ఆమె గొడవపడి ఏదో ఒకటి చెప్పి క్లోజ్ అవుతూనే ఉంటుంది. నిజమే కదా తనుజ చెప్పింది కూడా, మీరేమంటారు చెప్పండి. అక్కడ దివ్య భరణి సార్ని పిలిచేటప్పుడు కూడా ఫస్ట్ ఏ అనే పిలుస్తుంది, కానీ పిలవలేదని చెప్తారు. భరణి సార్ కూడా ఏ అని పిలవలేదు, భరణి గారు అని పిలిచిందని చెప్తాడు. ఇక్కడ భరణిని రెస్పెక్ట్ లేకుండా పిలిచింది ఎవరు? దివ్యనే కదా. తనుజ పిలిచినప్పుడు భరణి గారు అని పిలుస్తుంది. ఇక్కడ రెస్పెక్ట్ ఎవరు ఇస్తున్నారంటారు మీరు చెప్పండి. ఇక్కడ తప్పంతా దివ్యదే అని నేనైతే అంటాను, మీరేమంటారు? ఇంకా ఎపిసోడ్ విషయానికి వస్తే కనుక సంజన గారు, ఇమాన్యుల్, భరణి, దివ్య, పవన్ అందరూ తనుజ పేరే చెప్తారు. ఇక్కడ కళ్యాణ్ అయితే కనుక మళ్ళీ తనుజ కోసం స్టాండ్ తీసుకున్నాడు అనమాట. ఇక్కడ కెప్టెన్ అయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ కెప్టెన్ అవ్వకూడదని రూల్ అయితే ఏం లేదు. నాకు అది రీజనే కాదు, నేను కెప్టెన్ అవ్వాలంటే డెమన్ పవన్ నాకు స్ట్రాంగ్ అనిపిస్తున్నాడు అనేసి డెమన్ పవన్ పేరైతే చెప్తాడు. ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేస్తాడు బిగ్ బాస్. అందులో సంచాలకుగా తనుజని అయితే పెడతాడు. రెడ్ టీం బ్లూ టీంకి ఎవరెవరు ఉండాలనేసి తనుజని డిసైడ్ చేయమని చెప్తాడు. అందులో రెడ్ టీంకి అయితే తనుజ సంజన గారిని, ఇమాన్యుల్, భరణి, దివ్యని అయితే సెలెక్ట్ చేస్తుంది. అలాగే బ్లూ టీం వచ్చేసి కళ్యాణ్, డెమోన్, రీతు, సుమన్ గారిని అయితే సెలెక్ట్ చేస్తుంది. ఫస్ట్ ఏ టీం నుంచి వెళ్ళాలనేది సంచాలక్ డిసైడ్ చేస్తాడని బిగ్ బాస్ చెప్తాడు. అప్పుడు తనుజ వచ్చేసి రెడ్ టీం అని చెప్తుంది. రెడ్ టీంలో నుంచి ఎవరిని వెళ్ళాలనేది వాళ్ళు గ్రూప్లో డిస్కషన్ చేసుకొని చెప్పాలి అనేసి చెప్తే, ఇక్కడ ఇమాన్యుల్ నేను పోనంటే పోను అనేసి చెప్తాడు. వాళ్ళ అమ్మ కోసం ఒక్క ఓటేసి స్టాండ్ తీసుకో అన్నా కూడా స్టాండ్ తీసుకోలేదు, దివ్యకు ఓట్ చేసినాడు. అప్పుడు సంజనకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే సంజన ప్రతిసారి ఎంతమందిలో ఉన్నా నా సపోర్ట్ మొత్తం ఇమాన్యుల్కి అని గట్టిగా చెప్తుంది. ఇక్కడ ఆ మాట ఇమాన్యుల్ నుంచి వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తుంది ప్రతిసారి, కానీ ఎప్పుడు ఇమాన్యుల్ ఆ మాట చెప్పలేదని చాలా హర్ట్ అయితానే వెళ్ళిపోతుంది. ఫస్ట్ లోపలికి సంజన గారు అయితే వెళ్తారు. సంజన గారు వెళ్ళి తనకు చాలా కోపంలో ఉంటారు కాబట్టి తను మళ్ళీ రెడ్ టీంలో నుంచి ఒకరిని లాగాలి లోపలికి అనేసి రెడ్ టీం వైపే తిప్పుతుంది. ఇంకా తను అనుకునేటే జరిగింది, దివ్య లోపలికి వచ్చిందని డ్యాన్స్ అయితే తెచ్చారు సంజన. ఇంకా దివ్య గారు అయితే లోపలికి వచ్చారు. ఎందుకంటే భరణి, ఇమాన్యుల్ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. ఇంకా దివ్యను లోపలికి పంపించారు. ఇంకా దివ్య సంజన కలిపి బ్లూ సైడ్ అయితే తిప్పుతారు. బ్లూ టీం నుంచి కళ్యాణ్ అయితే లోపలికి వచ్చాడు. దివ్య సంజన అయితే చాలా ప్రయత్నిస్తారు రెడ్ వైపు పడకూడదు అనేసి, కానీ కళ్యాణ్ దివ్యని తోసేసైనా కానీ రెడ్ వైపే వేస్తాడు. ఇక్కడ రెడ్ టీం నుంచి ఇమాన్యుల్ భరణిలో నుంచి ఒకరు వెళ్ళాలి, వాళ్ళు డిసైడ్ అవ్వలేకపోతున్నారని తనుజకు కాల్ తీసుకోమని చెప్తారు బిగ్ బాస్. అప్పుడు తనుజ ఇమాన్యుల్ పేరు చెప్తుంది. ఇమాన్యుల్ అయితే కళ్యాణ్ని గట్టిగా పట్టుకొని కింద పడేసి దొబ్బేసి చాలా గట్టిగా ఫైట్ చేస్తారు లోపల. ఈసారి బ్లూ అయితే వచ్చారు. బ్లూ టీం నుంచి డెమాన్ పవన్ అయితే లోపలికి వచ్చాడు. డెమాన్ పవన్ లోపలికి వచ్చేటప్పుడు కళ్యాణ్ వద్దంటాడు, సుమన్ని పంపించండి అని చెప్తాడు. ఫస్ట్ కళ్యాణ్ వెళ్ళమన్నప్పుడు డెమాన్ పవన్ని లోపలికి పంపిద్దామనేసి కళ్యాణ్ అంటాడు.
కానీ అదే కళ్యాణ్ ఇప్పుడు డెమాన్ని వద్దు లోపలికి సుమన్ని పంపించండి అంటారు. ఎందుకంటే ఇప్పుడు డెమాన్ లోపలికి వస్తే కన్ఫామ్గా రెడ్ వేస్తారు. రెడ్ వేసినప్పుడు భరణి గారిని ఎలాగో తీసేయాలి కాబట్టి తీసేస్తారు. ఇంకా మిగిలేది రీతు సుమన్ గారు కదా. ఏదన్నా సపోర్టివ్గా గేమ్ పెడితే కనుక ఓట్స్ పరంగా అప్పుడు ఇక్కడ రెడ్ టీం వల్ల సుమన్కి వేస్తారు, బ్లూ టీం వల్ల రీతుకి వేస్తారు. అప్పుడు ఈక్వల్గా ఓట్స్ ఈక్వల్ అవుతాయి కాబట్టి రీతు కెప్టెన్ అవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి కళ్యాణ్ డెమాన్ని వద్దు సుమన్ని పంపించండి అని చెప్తాడు. కానీ అదే అర్థం చేసుకోకుండా డెమాన్ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు రీతు వింటుందేమో అనేసి ఎవరి గురించి ఎవరు ఆడుతున్నారు గేమ్ అని నేనే వెళ్తాను, ఓటు పరంగా నాకే వచ్చాయి నేనే వెళ్తాను అనేసి వెళ్ళిపోతాడు పవన్ లోపలికి. ఇంకా లోపలైతే గట్టిగానే కొట్లాడతారు అందరూ. లాస్ట్కి అయితే రెడ్ అయితే వేస్తారు. రెడ్ వేస్తే ఇంకెవరున్నారు, భరణి గారే ఉండేది. ఇంకా ఎలాగో భరణి గారు పోతారు కాబట్టి లాస్ట్ మిగిలేది సుమన్ రీతు గారు అయితే మిగులుతారు. ఇంకా రేపు సుమన్ గారికి రీతు గారికి అయితే ఒక గేమ్ పెడతారు. ఆ గేమ్లో కెప్టెన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.